ఆరోపించుకుంటూ ఏవో వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. నేను పదే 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 చెప్తున్నా, ఏ ఆరోపణకన్నా ఒక రుజువు తీసుకొచ్చి మాట్లాడాలి. ఏ దానికి ఒక్కదానికన్నా రుజువు తీసుకురండి, ఇదే మామిడి తోటకు వస్తాను నేను ఎప్పుడంటే అప్పుడు. కానీ రోజుకో చెత్త చెత్త ఆరోపణలు చేయొద్దు. నేను భూ కబ్జా చేసినా అని, గుడ్ల దందా చేసి తప్పుడు పనులు చేసినా అని ఇంకోసారి ఎవరైనా ఏదైనా చేస్తే మాత్రం కబడ్దార్. ఒక్క గజం భూ కబ్జా చేసినా అని చెప్పి, లేదా ఒక మక్క గింజ నేను ఏదైనా తప్పు చేసినా అని చెప్తే ఏ ఏ రుజువుకైనా నేను రెడీ. ఎక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా రావాలి. కానీ ఇంకోసారి చేస్తే మాత్రం అస్సలే బాగుండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ పరువు నష్ట దావా ఇస్తా అని చెప్తాను.
నిరాధారమైన అవాస్తవమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇటువంటి ఆరోపణ ఆరోపణలు చేస్తే మేము చర్చకు ఏడికి రావాలంటే కూడా సిద్ధం అంటున్నారు.
రమ్మను, చర్చ కొడితే పారిపోయింది. రమ్మను, ఇక్కడ రమ్మను, హైదరాబాద్ రమ్మను, ఎక్కడ దొంగ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓళ్ళే వాళ్ళ మీద నేను చేసేది నేను కాదు ఆరోపణ.
పరువు పరువు నష్టం దావా చేస్తా అన్నాడు.
భట్టి విక్రమార్క గారు చేసిండ్రు, వీడు కోళ్ళ దాన దొంగతనం చేసిండు, మద్దతు ధర తక్కువ చేసిండు, అది అసెంబ్లీలు చేసుకుండు. ఆరోపణ చేసింది మేం కాదు, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చేసిండు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిండు. వీడు కోళ్ళ పేదల పేదలకేమో మద్దతు ధరకు వచ్చే ఇది వాళ్లకు పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులకు, అది చిన్న పోల్ట్రీ రైతులకు కాదు, వాళ్లకు అప్పుడు పదహారు రూపాయలు ఎంతో వందల రూపాయలు ఉంటే ఇది పదకొ పన్నెండు వందలకి కొనుక్కున్నాడు. ఆ మక్కల దొంగ ఈయన్నే అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది. అదే కాక కాంగ్రెస్ గాంధీ భవన్లో కోడి పుంజు మీద పెట్టి కోడిదాన ముంగట్టు పెట్టి ఆ కోడి పుంజుతోటి ప్రెస్ మీట్ వచ్చింది అనిల్ వాళ్ళ నాయకుడే. వీడు బొడగొండోడా, నువ్వు గుడ్ల దొంగనో ఏదో అన్నాడు, నువ్వు తాడా బొంగురమారా అనేది పీసీసీ ఇప్పుడనే ముఖ్యమంత్రి. అయితే కేసులు పెట్టమను, వాళ్ళతోటే మాట్లాడమను, చర్చ పెట్టమను ఆ కాంగ్రెస్ నాయకులతో. మాతో చర్చ ఎక్కడన్నట్టు అక్కడ రాని.
ఏడికి రావాలి?
అదే కాక ఆయన ప్రెస్ ముంగటిని చెప్పిండు, అవును రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీ మాదే, మేము చట్టం ప్రకారం తీసుకున్నాం. అంటే అక్కడ హనుమాన్ల గుడికి పొక్కలు పెట్టి బ్లాస్ట్ చేసి దాన్ని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేయలేదా అని అడగండి. ఇది ఛాలెంజ్. ఇంకోటి నాకు ఇంకా ఒక్కటి కాదు ఈ ఛాలెంజ్ మొదలు. ఇంకోటి ఒక నేషనల్ న్యూస్ పేపర్ డిబేట్ పిలిచి వస్తే నువ్వు పారిపోలేదా అంటే ఇంగ్లీష్లో you chicken out అంటారు. అంటే పారిపోయింది కదా, రమ్మను బిడ్డ రమ్మను, ఇక్కడికి వచ్చే నేను కూడా అవసరం లేదు. ఇక్కడ బషీరాబాద్కి వస్తే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్పు తీసుకొని కొడితే పారిపోయిండ్రు. ఆడు పెద్దేములు కొడితే రాళ్ళు రాళ్ళు కొడితే దెబ్బ ఉరికిపోయిండు. ఇంకోటి ఇక్కడ నువ్వు బస్ దిగుతుంటే వాపస్ ఎక్కించిండ్రు. తర్వాత గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో రమ్మని పెట్టిండ్రు. వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే వద్దు రా రాకపోండి అని ఎలగొట్టిండ్రు. ఎవరికైతున్నది ఇది? ఆయన స్కామ్లు చేసింది హనుమాన్ల గుడి. ఈరోజు హనుమంతుని జయంతి. ఏ ముఖం పెట్టుకొని రామాలయం పోతాడు, ఏ ముఖం పెట్టుకొని హనుమంతుని గుడికి పోతాడు ఈరోజు? అదే కాక గుడ్లు గుడ్లు అమ్మితే అది మనం కొన్నా కూడా దుకాణం అయినప్పుడు ఓ సైజ్ గుడ్లు కొంటాం, చిన్న గుడ్లు కొనం. గవర్నమెంట్ కూడా సప్లై చేస్తే యాభై గ్రాముల గుడ్డు ఉండాలి. అడగమనండి, ఆ కండిషన్ రిలాక్స్ చేసి తక్కువ చిన్న గుడ్లు వాళ్ళ మిత్రులు కొంతమంది పెద్ద పోల్ట్రీ రైతులు సప్లై చేయలేదా? అదే పాత చిన్న పోల్ట్రీ రైతులను డిస్క్వాలిఫై చేసిండ్రు. చేసి వాళ్ళు ఐదో పదో మంది హ్యాచరీస్ వీళ్ళు వాళ్ళు సప్లై చేసారు. దొంగ ఎవరు? గుడ్ల దొంగ ఎవరు? మే గుడ్ల దాన దొంగ ఎవరు? హనుమంతుని గుడి బ్లాస్ట్ చేసింది ఎవడు అని అడిగాను.
హనుమంతుగుడు ఏడా బ్లాక్ చేసింది ఎక్కడ?
అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీస్ వాళ్ళు ఇప్పుడు ఆడ పెద్దది జూబ్లీ హిల్స్ పక్కకు రామానాయుడు స్టూడియో పక్కకు అడిగాను. ఎక్కడైనా రాను. అండ్ నాకు కాదు, ఫస్ట్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళను అనిల్ ఎలవర్త ఇలా కాంగ్రెస్ నాయకుడిని అడగమని, రేవంత్ రెడ్డి గారిని అడగమనండి ఈ గుడ్ల దొంగ గురించి ఇవంతా కూడా. తర్వాత దాన గురించి భట్టి విక్రమార్క గారిని అడగమని.
Thank you sir.